రాక్షసులు నరమాంసాన్ని భక్షించేవారని కథల్లో చదువుతుంటాం. The wrong Turner, King Kong, Yuganiki Okkadu వంటి సినిమాల్లో ఆటవిక తెగలకు చెందిన వారు మనుషులను చంపి తినే సన్నివేశాలను చూస్తే వణికిపోవాల్సిందే. స్పెయిన్లో అలాంటి ఆనవాళ్లే బయటపడ్డాయి. నియోలిథిక్ కాలం నాటి నరమాంస భక్షణకు సంబంధించిన గుర్తులు కనిపించాయి. మానవుల మెదడు, ఇతర అవయవాలను సాటి మనుషులే తిన్నారని ఆ ఎముకలపై పడ్డ దంతాల గుర్తులు చెబుతున్నాయి. స్పెయిన్లో నియోలిథిక్ కాలం నాటి నరమాంస భక్షణ ఆనవాళ్లను పరిశోధకులు గుర్తించారు. అటాపుర్కా ప్రాంతంలోని ఐదు వేల ఆరు వందల ఏళ్ల పురాతనమైన ఎల్ మిరాడోర్ గుహల్లో పరిశోధకులకు కొన్ని అస్థిపంజరాలు లభించాయి. వాటిలో పిల్లలు, యువత, వృద్ధులకు చెందిన ఆరు వందల యాభై ఎముకలను విశ్లేషించి మరణం తర్వాత వారిని ఏం చేశారో తెలుసుకున్నారు. కొన్ని మృతదేహాలను దహనం చేసినట్లు గుర్తించిన శాస్త్రవేత్తలకు మరికొన్ని ఎముకలను గుర్తించగా విస్తుపోయే విషయాలు తెలిసాయి. వాటిని సైంటిఫిక్ రిపోర్ట్స్ లో ప్రచురించారు. సుమారు అరవై తొమ్మిది మానవ ఎముకల్లో వధించిన గుర్తులున్నాయి. అంటే పదునైన ఆయుధాలతో ముక్కలు చేయడం, కొయ్యడం, చర్మం, మాంసాలను వేరు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. మైక్రోస్కోప్ కింద ఎముకలను పెట్టి చూడగా వారిని మరో మనిషి తిన్నట్లు స్పష్టమైందని పాల్మిరా సలాడిక్ అనే పరిశోధకురాలు తెలిపారు. ఎముకలపై మానవ దంతాల గుర్తులు కనిపించాయి. అయితే వారిని చంపి తిన్నారా, చనిపోయాక మృతదేహాలను తిన్నారా అనేది ఇంకా తెలియరాలేదని వెల్లడించారు. మాంసపు ముక్కలను ఉడికించడం, మెదడు, ఎముక మజ్జ, వేళ్లు, కాళ్లు, పక్కటెముకలను భక్షించినట్లు తమకు లభించిన గుర్తులను బట్టి తెలిసిందన్నారు. ఇబీరియన్ ద్వీపకల్పంలో గతంలోనూ నరమాంసాన్ని భక్షించేవారని ఆధారాలు లభించినట్లు పరిశోధకులు తెలిపారు.